హలో అండి, నమస్తే. నేను మీ Manasa. Welcome back to M and M's crazy kitchen. ఈరోజు వీడియోలో నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలా పది నిమిషాల్లోనే రాయలసీమ స్పెషల్ గుడ్డు ఎల్లిపాయ కారం చేసి వేడి వేడి అన్నంలో కలుపుకుని తిన్నారంటే ఒక ముద్ద ఎక్కువే తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా ఈ రాయలసీమ స్పెషల్ గుడ్డు ఎల్లిపాయ కారం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. గుడ్డు ఎల్లిపాయ కారం కోసం ఒక మసాలా కుందులో పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం వేసుకుని వీటన్నింటినీ కూడా కచ్చా పచ్చగా ఒక నిమిషం పాటు బాగా దంచుకున్నాక ఇప్పుడు ఇందులో మీరు తినగలిగేంత ఘాటు చూసుకుని పది నుంచి పదిహేను వరకు పొట్టు తీసేసిన వెల్లుల్లిపాయల్ని కూడా వేసుకుని కచ్చా పచ్చగా మొత్తం దంచుకుని ఈ పేస్ట్ అంతటిని కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసి లో ఫ్లేమ్లోనే కలుపుతూ ఆవాలు చిటపట్లాడేంత వరకు వేగనిచ్చి ఇందులో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న పీసెస్లో చాప్ చేసుకుని వేసుకోండి. అలాగే చిన్న పీసెస్లో కట్ చేసి పెట్టుకున్న మూడు నాలుగు పచ్చిమిర్చి, ఒక ఇంచి అల్లం, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని లో ఫ్లేమ్లోనే కలుపుతూ ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని ఈ వెల్లుల్లి పేస్ట్ని ఉల్లిపాయల్ని బాగా కలిసేట్టు కలుపుకోవాలి. ఒకవేళ ఇవి వేగడానికి ఆయిల్ సరిపోలేదనిపిస్తే మరొక అర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకుని ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ వేసుకుని లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ వెల్లుల్లిపాయలు కూడా పచ్చివాసన పోయేంత వరకు వేగనిచ్చి ఇప్పుడు ఇందులో మూడు ఎగ్స్ని పగలగొట్టి వేసుకుని వెంటనే కలిపేయకుండా మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉంచి ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి గరిటెతో అడుగు వైపు నుంచి కలుపుకుంటూ రావాలి. ఇలా అడుగు నుంచి కలపడం వల్ల అడుగు వైపున ఉండిపోయిన మసాలా మాడిపోకుండా అంతా కూడా ఈవెన్గా ఉడుకుతుందనమాట. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని మనం గుడ్డు ఉక్కులు ఎలా అయితే పొడి పొడులు అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటామో అదే విధంగా ఫ్రై చేసుకుని ఉప్పు కారాల్ని అడ్జస్ట్ చేసుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకును వేసి కలిపేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి వేడిగా తిన్నారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ఈ రాయలసీమ స్పెషల్ గుడ్డు ఎల్లిపాయ కారాన్ని ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో కూడా మాకు కామెంట్స్లో షేర్ చేయండి.